రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం ఇచ్చిన ఆదేశాలకు అనుగుణంగా మత్స్య సహకార సంఘాలకు తక్షణమే ఎన్నికలు నిర్వహించాలని మత్స్య పారిశ్రామిక సహకార సంఘ ప్రభుత్వాన్ని కోరింది. గతంలో వంద శాతం చేప పిల్లలను ప్రభుత్వం పంపిణీ చేసిందని, ప్రస్తుతం దాన్ని యాభై శాతానికి తగ్గించడమే కాక కొన్ని జిల్లాల్లో పూర్తిగా సరఫరా నిలిపివేశారని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో బోసా బూసా మల్లేశం మన్నెరాజు తెలిపారు. దీంతో మత్స్యకారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన దుస్థితి తలెత్తిందన్నారు. చేప పిల్లల పంపిణీ టెండర్ల ద్వారా కాకుండా నేరుగా విక్రయించుకునేలాగా అవకాశం కల్పించాలన్నారు. రైతు బంధు మాదిరిగా మత్స్య బంధును ఏర్పాటు చేయాలని కోరారు. మత్స్యకారులకు వాహనాల కోసం ఇచ్చే సబ్సిడీని యథాతథంగా కొనసాగించాలన్నారు.
మల్లేశం, మత్స్య సహకార సంఘం అధ్యక్షుణ్ణి. ఈరోజు మీ అందరి పత్రికాముఖంగా మీ సమక్షంలో మేము ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, దాదాపు తెలంగాణ వ్యాప్తంగా ఆరు వందల ఆరు వేల మత్స్య సహకార సంఘాలు, ప్రాథమిక మత్స్య సహకార సంఘాలు ఉన్నాయి. ఈ కంటి దీని యొక్క ఉద్దేశం ఏంటంటే, అంతకుముందు కనుక చూసినట్లయితే ప్రతి ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఈ ఎలక్షన్ ప్రాసెస్ కంటిన్యూ చేసేది. కాకపోతే ఆరు నెలల నుండి ఇప్పుడు తెలంగాణలో వ్యాప్తంగా ఈ ప్రాథమిక మత్స్య సహకార సంఘాలు సంఘాలు జిల్లా సంఘాలు ఎన్నికలు ఎలక్షన్ అనేది ఆపడం వలన ఈ సహకార వ్యవస్థ అంతా కూడా కుంటుపడేటువంటి పరిస్థితి ఏర్పడడం జరిగింది. దీని గురించి మేము గత సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు నాడు కూడా ఉన్నతాధికారులను మరియు మంత్రి, కోఆపరేటివ్ మంత్రి అయినటువంటి మరియు తుమ్మల నాగేశ్వరరావును కలిసి ఇమీడియట్లీ పెట్టాలని చెప్పినప్పటికీ కూడా రెస్పాన్స్ చేయకున్నట్లయితే మేము మళ్ళీ దాన్ని బేసిక్గా తీసుకొని గౌరవ హైకోర్టుకు మేము అప్పీల్ చేసుకోవడం జరిగింది. అయితే ఈ హైకోర్టు గౌరవ హైకోర్టు పదకొండో తారీఖు నాడు ఈ నెలలో ఇది విత్ ఇన్ ఫోర్ వీక్స్లలో తప్పనిసరిగా ఎలక్షన్ ప్రాథమిక సహకార సంఘాలు జిల్లా ఎలక్షన్ పెట్టాలని చెప్పి ఒక ఉత్తర్వు జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. కావున ప్రభుత్వాన్ని మేము మనం చేసేదంటే హైకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఏదైతే దాన్ని మరి తొందరగా దాన్ని ఇంప్లిమెంట్ చేసేసినట్లు చేయాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇంకా ఇంత ఐఎస్సి అయ్యేది ఇంటిగ్రేటెడ్ ఫిషరీ డెవలప్మెంట్ స్కీమ్ అని సమీకృత మత్స్యాభివృద్ధి పథకం అనేది గతంలో ఉండే దాన్ని ఇప్పుడు కొనసాగించాలి. ఎందుకంటే సెవెంటీ ఫైవ్ సబ్సిడీతో మత్స్యకారులకు టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ ఇతర మత్స్యకారుల పనిముట్లు కానీ అన్ని ఏర్పాటు చేయడం వలన చాలామంది మత్స్యకారులు దీనివలన లాభం పొందడం జరిగింది. మరి ఆ స్కీమ్ను ఇప్పుడు ప్రభుత్వం మళ్ళీ తిరిగి పునఃప్రారంభించి మత్స్యకారులు ఆర్థికంగా బలోపేతం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి మరి దాన్ని ఆ స్కీమ్ సమీకృత మత్స్యాభివృద్ధి పథకాన్ని కూడా మరి ఇంప్లిమెంట్ చేయాలని కూడా మనం చేస్తున్నాం. ఇంకో విధంగా చేపిల్లల పంపిణీ ప్రతి సంవత్సరం కూడా ఈ టెండర్ ప్రక్రియ అనేది వలన కొన్ని లీగల్ కారణాలు అవి చెప్పి చాలా డిలే ప్రాసెస్ కావడం జరుగుతుంది. వాస్తవానికి అక్టోబర్ నవంబర్ నవంబర్ వరకు కూడా చేపపిల్లలు పోయడం వలన చేపల్లో పెరుగుదల గ్రోత్ అనేది లేకుండా మనకు ఇది ప్రొటెక్షన్ తగ్గేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి మరి రైతులకి ఏ విధంగా అయితే రైతు బంధు ఇవ్వడం జరుగుతుందో అదే రకంగా మత్స్యకారులకు కూడా రైతు బంధు లాగానే ముందే కనుక సొసైటీ వాళ్ళకి ఇచ్చినట్లయితే వర్షాలు ఎప్పుడైతే పడితే అప్పుడే ఇమ్మీడియట్లీ, ఎందుకంటే వర్షం పడ్డప్పుడే జూన్ జూలై ప్రాంతంలోనే కనుక చేప పిల్లలు తీసుకొచ్చి పోసుకున్నట్లయితే ఇమ్మీడియట్ గ్రోత్ కూడా, ఎందుకంటే వర్షం నీళ్ళతో గ్రోత్ తొందరగా వస్తుంది కాబట్టి మరి దానికి మిగతా ఎక్కువ దొరికింది, మరి గ్రోత్ అనేది ఎక్కువ వస్తుంది కాబట్టి మరి మత్స్యకారులు కూడా ముందే తీసుకొచ్చి పోసుకున్నట్లయితే ఈ పాటికి దాదాపు ముప్పై కిలో చాలా వరకు అప్పుడు వస్తుంటే చేపలు ముప్పై కిలో సైజు రావడం జరుగుతుంది. మరి మనకు పట్టుకునే టైంకు కేజీ పైన దాటేటువంటి ఆస్కారం ఉంది కాబట్టి ఆ రకంగా మత్స్య సొసైటీ వారికి మత్స్యకారులకు.